అమరావతిలో దొంగలు పడ్డారు అనే వార్త విన్నానండి. ఏంటి అని ఆలోచన చేస్తే అమరావతిలో దొంగలు డబ్బు బంగారం దొంగిలించడానికి కాదండి, నిర్మాణ మెటీరియల్ కొట్టేయడానికి వచ్చారు దొంగనాయాళ్ళు. సిమెంటు, మట్టి, ఇసుక, ఐరను ఎక్కడ పడితే అక్కడ పట్టకపోతున్నారు. చూసే వాళ్ళకి ఏదో నిర్మాణం జరుగుతున్నాయిలే, నిర్మాణదారులే పట్టకపోతున్నారులే అనేటువంటి ఒక అభిప్రాయంతో ఉంటారు. ఎందుకంటే ఎక్కడ పట్టినా విచ్చలవిడిగా నిర్మాణాలు జరుగుతున్నాయి కాబట్టి ఇది కూడా నిర్మాణంలో భాగమేలే అనేటటువంటి అపోహలో వెళ్ళిపోతున్నారు జనం. మనం ఇప్పుడు అమరావతిలో దొంగలు పడ్డారు అనే విషయంలో ఒక కొంత సమాచారం తెలుసుకుంటాం. మన రాజధాని అమరావతిలో అయితే పట్టపగలు రాత్రి అనే సంబంధం లేకుండా దొంగలు పడ్డారని చెప్పుకోవాలి. కానీ వినే వాళ్ళకి, దూరంగా ఉండే వాళ్ళకి, అమరావతికి సంబంధం లేకుండా ఉండే వాళ్ళకి అమరావతిలో దొంగలు పడ్డం ఏందనేటటువంటి విచిత్రమైన ఆలోచన అయితే వస్తుంది. కూటమి కొంతమంది అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఇంకా దొంగనాయాలు ఏమన్నారు అని కూడా అనుకుంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ అధికారంలో ఉండగా ఎలాగైతే దొంగతనాలు కంటిన్యూ అయ్యాయో, నిర్మాణ పనులు, నిర్మాణ పరికరాలు, నిర్మాణానికి సంబంధించిన మెటీరియల్ అంతా, రోడ్లు, కంకర, అసలు ఏది పోలేదని చెప్పడానికి లేకుండా తయారైంది ఆ నాలుగు సంవత్సరాలు. అప్పుడు దొంగతనాలు చేసిన గ్యాంగ్ ఇంకా చురుకుతనంగా ఇప్పుడు పనిచేస్తూ ఉందని చెప్తా ఉన్నారు. దోవన పోయే వాళ్ళు ఏమో చూస్తూనే ఉంటారు దొంగతనాలు దోచుకొని పోయేది, అది ఏదో నిర్మాణంలో పనిగా వాడు ఏదో కార్మికుడుగా కనబడతా ఉంటారు. ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడ పట్టినా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి అమరావతిలో. అదేదో పబ్లిక్గా జరిగే వర్కేలే అనుకుంటారు. వందలాది టిప్పర్లని కొక్లైన్లు పెట్టి రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మట్టి అంతా తీసుకుపోతున్నారు. మెయిన్ దొంగతనం మట్టి మీదనే జరుగుతుంది. మరి రైతులు ఏం చేస్తున్నారా అని కూడా అనుమానం వెలుబొచ్చవచ్చు. కొంతమంది భూములు అమ్ముకున్నారు, కొంతమంది రైతులైతే వాళ్ళ ప్లాట్ ఎక్కడుందో వాళ్ళకే తెలియని పరిస్థితి. అందుకే రకరకాల కారణాలు ఉంటాయి. కొత్తగా కృష్ణాయపాలెంలో వచ్చేసి టిప్పర్లు, వందలాది టిప్పర్లని పదుల సంఖ్యలో ప్రొక్లేన్లను పెట్టి విపరీతంగా మట్టి లోడకపోతా ఉన్నారు. కొంతమంది చూశారు ఇది ప్రైవేట్ ల్యాండ్లే అని చెప్పేసి ఓపెన్ ప్లాట్స్, కమర్షియల్ ప్లాట్స్, అది పబ్లిక్ వర్క్ చేయడానికి ఏమైనా గవర్నమెంట్ కేటాయించినటువంటి స్థలం కాదు, అది ఆల్రెడీ రైతులకు ఇచ్చిన భూమి. ఆ ప్లాట్లలో పెద్ద ఎత్తున భారీగా గుంతల్లోడి మట్టి లోడుకుపోతా ఉంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులకు అనుమానం వచ్చి నిలదీయడం జరిగింది. ఆ భూమికి సంబంధించిన రైతులు నిలదీయలేదు, కానీ మొత్తానికి ఆ ప్రాంత రైతులైతే నిలదీయడం జరిగింది. ప్లాట్లలో మట్టి ఎందుకు తవ్వుతున్నారా దొంగనాయాలని అడిగారు. వారు సమాధానం చెప్పలేక, రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మట్టెలు దొరుకుతారన్న దానికి జవాబు చెప్పలేక దొరికిపోవడం అయితే జరిగింది. మామూలుగా ఎవరి ప్లాట్లలో వాళ్ళంటే ఏదో సెల్లార్ కోసమో అలాంటి వాటి కోసం తవ్వుకుంటే తవ్వుకోవాలి, కానీ పెద్ద పెద్ద గుంతలు ఎవడెవడో వచ్చి తవ్వుకొని పోతా ఉంటే అది ఎక్కడో మట్టి మన వంశీ గారు కానీ గన్నవరంలో ఆరు వందల అడుగులు ఏడు వందల అడుగుల లోతులో మట్టి కూడా దుబ్బుకొని పోయే పరిస్థితి కాదు కదా. అందువల్ల మెయిన్గా అమరావతి రాజధాని విషయానికి వచ్చేటప్పటికి దొంగలు పడ్డారు అనే మాట వచ్చింది. అందువల్ల రాజధాని రైతులైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రతి విషయం పోలీసులు ఉండారులే చూసుకుంటారులే అనుకోకుండా, పోలీసు వ్యవస్థ సరిగా పనిచేయడం లేదు అనే మాట రాకుండా, పోలీసులు ప్రతి ప్లాట్కి, అక్కడ జరిగే నిర్మాణాలకి, ప్రతి వారి ఆస్తులకి కాపలా ఉండడం అనేది అయ్యే పని కాదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అమరావతిలో ఏ వీధిలో వాళ్ళ ఐదులో, ఏ ఏరియా వాళ్ళ ఐదులో నిఘా ఉంచడం మంచిది. పనుల మీద తిరుగుతూ ఉంటారు, ఎవరు వాహనాల్లో వాళ్ళు తిరుగుతూ ఉంటారు, కొంతమంది కాలి కాలి నడకని తిరుగుతూ ఉంటారు. గమనించుకుంటూ ఉండాలి, గవర్నమెంట్లో గవర్నమెంట్ స్థలంలో వర్క్ జరుగుతుందా, లేకపోతే రైతులకు ఇచ్చిన ప్లాట్లలో స్థలం ఆ స్థలంలో పని జరుగుతుంది అనే విషయాన్ని, రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మట్టి అంతా వేసుకోబోతున్నారని ఒకరు ఒక లుక్ వేయడం మంచిది ఆ ప్రాంతంలో వాళ్ళు. మీకు ఏదైనా అనుమానం వచ్చినప్పుడు అక్కడ కథ ఏదో తెలిసి అక్కడ అక్రమాన్ని నిర్మూలించచ్చు. పోలీసు వాళ్ళకి చెప్పారంటే ఆ జేసీబీలు, ట్రాక్టర్లు, డ్రైవర్లతో సహా మొత్తం సీజ్ చేసి పడేస్తారు. అందులో ఇప్పుడున్న ప్రభుత్వానికి విషయం వచ్చేటప్పటికి ఎలాంటి అనుమానం లేదు. అది అధికారంలో ఉన్నవాడైనా సరే, అనధికారైనా సరే, వైసీపీ వాడైనా సరే, ఉద్దేశపూర్వకంగా చేసేవాడైనా సరే. కూటమి ప్రభుత్వం వచ్చినాక దొంగతనాలకు తావులేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఐదేళ్లలో మనోడు లేపుకొని పోయాడు. అమరావతిలో ఉన్నటువంటి మిషనరీ, ఇనప సోలు, అవి ఇవి సిమెంట్ పైపులతో సహా లేపుకొని వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇప్పుడు చేసేవాళ్ళు లేరు, అది లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మొదలవుతుంది. రోడ్ల కోసం ఎక్కడంటే అక్కడ కంకర తోలితే ఒక ఒక టిప్పర్ వచ్చి కంకర తోలితే ఇంకొక టిప్పర్ వచ్చి లేపుకొని పోతా ఉన్నది పరిస్థితి. అట్లా ఉంది అమరావతిలో. కాబట్టి ఎవరి సెక్యూరిటీ వాడు చూసుకోవాలి. ఎక్కువగా వ్యక్తిగతంగా ఎవరు వాళ్ళు నిఘా పెట్టడం మంచిదని చెప్తా ఉన్నారు. ఇలాంటి దొంగతనాలు పోలీసు యంత్రాంగం నియంత్రించాలంటే పోలీసు యంత్రాంగం మీదనే మనం బరువు వేయాలంటే అయ్యే పని కాదు. ఎందుకంటే ఆ తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో తిప్పి తిప్పి కొట్టిన ముప్పై మంది పోలీసులు ఉంటారు. ఇప్పుడు అమరావతి ముప్పై గ్రామాల విషయానికి వచ్చి కొత్తగా మరో పన్నెండు గ్రామాలు పనులు చేయడానికి వచ్చిన వాళ్ళే నలభై యాభై వేల కార్మికులు ఉంటారు. వాళ్ళందరి మీద నిఘా పెట్టాలంటే పోలీసులు ఒక్కరి వల్లనే కాదు, ప్రజలు కూడా ఎక్కువ బాధ్యత తీసుకోవాలి. ప్రతి రైతు నిఘా పెట్టండి. ఇలా మట్టి తోకుని పోయేవాడిని, ముఖ్యంగా రైతులు ఇచ్చిన ప్లాట్లలో రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మట్టి తోకుని పోయే వాళ్ళని, సహజంగా మట్టి తోకుని పోయే వాళ్ళు ఏం చేస్తారంటే ప్లాట్ ఎడకున్నవాడు ఓనర్ అమెరికాలో ఉంటాడు, అలాంటి వాళ్ళ మీదనే నిఘా వేస్తాడు. వాడు ఓనర్ ఇక్కడ లేడు కదా, మనల్ని మనకి ఇంకేమి ఇబ్బంది లేదులే అన్నట్టు. ఎవడన్నా గట్టిగా అడిగితే కనుక మా ఓనరు సెల్లార్ తోమన్నాడు, సెల్లార్ కోసం తోగుతామని అంటాడు. వెంటనే ఫోన్ నెంబర్లు తీసుకోండి, తనిఖీ చేయండి, వివరాలు పూర్తిగా తీసుకోండి, వచ్చిన వాళ్ళు ఫోటోలు కూడా తీసుకోండి, బండి నెంబర్లు కూడా తీసుకోవడం మంచిది, డ్రైవర్ కాంటాక్ట్లు తీసుకోండి. ఈ విషయంలో మీరు ఎంత నిఘా పెడితే మీకే అంత మంచిది. ఒక్కసారి సెల్లార్ లోతులో తవ్విన భూమిని మళ్ళీ రైతులు ఇంకొక విధంగా వినియోగించుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మీరు కానీ నిఘా గట్టిగా పెడితే సెట్ అయిపోద్ది కార్యక్రమం. రాబోయే రోజుల్లో అమరావతిలో ఇలాంటి దొంగతనాల విషయంలో వెంటనే రైతు సోదరులు ముందు అలర్ట్ కావాలి. ఈ వీడియో మీద అమరావతి వాసులు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి దొంగతనాల మీద ముందు ముందు ఇంకా ఏదైనా సమాచారం ఉంటే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.